YS family నుంచి మరొకరు పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తనయుడు రాజారెడ్డి త్వరలోనే రాజకీయ రంగప్రవేశం చేయబోతున్నట్లు సంకేతాలు ఇచ్చారు వైఎస్ షర్మిల. ఇవాళ కుమారుడు వైఎస్ రాజారెడ్డితో కలిసి ఆమె కర్నూలు ఉల్లి మార్కెట్ను సందర్శించారు. అనంతరం విలేకరులు వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకి ప్రవేశిస్తారా అంటూ అడిగిన ప్రశ్నకు ఆమె నవ్వుతూ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి అవసరమైనప్పుడు రాజారెడ్డి తప్పకుండా వస్తారని స్పష్టం చేశారు. షర్మిల చేసిన ఈ కామెంట్స్తో వైఎస్ ఫ్యామిలీ నుంచి మరొకరు పొలిటికల్ ఎంట్రీ పక్కా అంటూ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు. అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.